నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుందాం. చాలా మంది ఎస్సీ వర్గీకరణ తేలేదాకా కొత్త డిఎస్సీ లేనట్టే అనేటువంటిది పేపర్లో వచ్చింది. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి డిఎస్సీ లేనట్టే అనేటువంటి కాన్సెప్ట్ తోటి చాలామంది చెప్తూ ఉన్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఒక్కసారి క్లారిటీగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే రకంగా ఫ్రీ మెటీరియల్ కోసము తప్పకుండా మన యొక్క యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. చూడండి, ఇక్కడ Sreenu English Club అనేటువంటిది ఇక్కడ మీరు ప్లే స్టోర్లో కొడితే ఈ రకంగా మనకు లోగో అనేటువంటిది వస్తుంది. దీంట్లో మనకు ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ఇక్కడ ఉంది. చూడండి, ఫ్రీ మెటీరియల్ పైన మీరు క్లిక్ చేస్తే దీంట్లో మనకు ఫ్రీకి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేటువంటిది మీకు ఇంగ్లీష్కి సంబంధించింది. అదేవిధంగా వివిధ అన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఏదైతే అవైలబుల్గా ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో అప్లోడ్ చేశాను, కొన్ని ఇంకా చేస్తాను తప్పకుండా. కాబట్టి తప్పకుండా మన యాప్ను మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఫ్రీగా అయితే మీరు క్లాసులు అనేటువంటిది పొందవచ్చు. కాబట్టి తప్పకుండా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మెయిన్గా చూసినట్లయితే ఎస్సీ వర్గీకరణ తేలేదాకా కొత్త డిఎస్సీ లేనట్టే ముగిసిన టెట్ పరీక్షలు. టెట్ పరీక్షలకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేటువంటిది ఈ 1 వీక్లో, ఈ 7 డేస్లో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. రెస్పాన్స్ షీట్ మీన్స్ ప్రాథమిక కీ అనేటువంటిది, ప్రిలిమినరీ కీ అనేటువంటిది రెస్పాన్స్ షీట్తో పాటే ఉంటుంది అనేటువంటి విషయం అయితే గుర్తుంచుకోవాలి. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, టెట్కి సంబంధించిన ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది అంటే మనకు 5వ తారీఖు, దాదాపుగా ఫిబ్రవరి 5వ తారీఖు మనకు ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది టెట్కి సంబంధించింది. అదే రకంగా ఎస్సీ వర్గీకరణ తేలేదాకా కొత్త డిఎస్సీ లేనట్టే ముగిసిన టెట్ పరీక్షలు అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. కొత్త డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న వారిపై కాంగ్రెస్ ప్రభుత్వము వ్యూహాత్మకంగా మోసానికి వడగట్టింది. అదేవిధంగా నోటిఫికేషన్ నుంచి తప్పించుకునేందుకు ఎస్సీ వర్గీకరణ చిక్కును ముందుకు తెచ్చింది. 6,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని గతంలో ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఎస్సీ వర్గీకరణ తేలేదాకా నోటిఫికేషన్ ఇవ్వలేమని ఓ ఉన్నతాధికారి వ్యాఖ్యానించారు. శనివారం టెట్ పరీక్షలు ముగిశాయి. ఫిబ్రవరి 5న ఫలితాలు విడుదల కానున్నాయి. ఫలితాలు విడుదలైన నిరుద్యోగులు నిరాశ మిగిలినాయి. అయితే ఇది మనకు నమస్తే తెలంగాణ కాబట్టి ప్రభుత్వానికి కొద్దిగా వ్యతిరేకంగా రాయడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ వాస్తవం ఏందనేటువంటిది గ్రహించినట్లయితే ఒక్కసారి మనం అయితే మనకు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అనేటువంటిది కొన్ని డేట్స్ అనేటువంటిది మనకు వాట్సాప్లో చక్కర్లు కొడుతూ ఉన్నది. ఇంకా అఫీషియల్గా రాలేదు మనకు. ఫిబ్రవరిలోనే దాదాపుగా మనకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఫిబ్రవరిలోనే మనకు దాదాపు ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది ఫిబ్రవరి మొదటి వీక్ అంటే 10వ తారీఖు లోపల మనకు తెలవడానికి అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మనకు ఫిబ్రవరి 10 తర్వాత మనకి ఇంకా 20 డేస్ అనేటువంటిది ఉంటుంది డిఎస్సి నోటిఫికేషన్ వేయడానికి. కాబట్టి తప్పకుండా అయితే డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది అనేటువంటి విధంగానే మనం ఆలోచన చేస్తూ ప్రిపరేషన్ కొనసాగించాలి. అఫీషియల్గా మనకేం రాలేదు కాబట్టి మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించడం అనేటువంటిది బెటర్. ఇంకా మనం చూసినట్లయితే 21 నుంచి జూనియర్ అధ్యాపకుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల 21 నుంచి 31 వరకు జూనియర్ కళాశాలల్లో నియమించే అధ్యాపకులు ఎంపిక చేసిన వారి ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయం అయితే గమనించాలి. 1392 మందిని నియమించేందుకు కమిషన్ 2022లో నోటిఫికేషన్ ఇవ్వగా కొన్ని పోస్టులపై కేసుల వల్ల 1288 మందిని ధృవపత్రాల పరిశీలనకు పిలుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమం తర్వాత సమావేశం ఏర్పాటు చేసి జూనియర్ అధ్యాపకులకు మరో 210 మంది డిగ్రీ ఉపాధ్యాయులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేస్తారని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య చెప్పారు. 60 ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని, అదేవిధంగా వాటిని పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉంటుందని, సర్వీస్ నిబంధనలు పరిశీలించినాక న్యాయశాఖ అభిప్రాయం తీసుకొని పదోన్నతులు ఇస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. ప్రైవేట్ జూనియర్ కళాశాలలకు 3 ఏళ్లకోసారి అనుబంధ గుర్తింపు ఇవ్వాలన్న ఆలోచన లేదని స్పష్టం చేశారు. జూనియర్ అధ్యాపకులు డిగ్రీ అధ్యాపకులుగా పదోన్నతులు కల్పించేందుకు దరఖాస్తులు ఆహ్వానించగా అర్హులైన 60 మందికి ముందుకొచ్చారని, ఈ ప్రక్రియ పూర్తి చేస్తామని తెలపడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ నెల 21 నుంచి జైలుకు సంబంధించినటువంటి ధృవపత్రాల పరిశీలన అనేటువంటి జరుగుతుంది అనేటువంటి విషయం అయితే గ్రహించాలి. అవుట్ సోర్సింగ్కు గ్రూప్ 2 పేపర్ల తయారీ ఓ సంస్థకు కట్టబెట్టిన కమిషన్ రూపకల్పన ముద్రణ బయట జరిగింది. ఫలితంగా ప్రశ్నల్లో తప్పులు, ప్రాథమిక కీలో 3 ప్రశ్నలు డిలీటు, కీపై అభ్యంతరాల తర్వాత మరికొన్నింటిపై ఎఫెక్ట్ పడే అవకాశం అనేటువంటిది ఇక్కడ చెప్పారు. అంటే ఏ సంస్థకు కట్టబెట్టారనేటువంటిది మనకు గోప్యంగా ఉంచారు, గోప్యంగా ఉంచాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ప్రశ్న పత్రాల రూపకల్పనలో ముద్రణ, ప్యాకింగ్, రవాణా బాధ్యతలు అవుట్సోర్సింగ్ సంస్థకు అప్పగించడం అనేటువంటి జరిగింది. కాబట్టి వాళ్ళు ప్రశ్నలు లీక్ చేసి ఉంటే పరిస్థితులు ఏమిటి అనేటువంటిది నిరుద్యోగులు ప్రశ్నిస్తున్నారు అనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. ఎవరికో ఒకరికైతే ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది కాబట్టి ఇచ్చి ఉంటారు. బట్ అది లీక్ విషయం అనేటువంటిది మనము ఇక్కడ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు అనేటువంటిది మాత్రమే ఇచ్చారు. దీని గురించి మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. 3 ప్రశ్నల తొలగింపు. కాబట్టి ఇక్కడ పేపర్ 1లో 73వ ప్రశ్న, పేపర్ 2లో 30వ ప్రశ్న, అదేవిధంగా పేపర్ 4లో 123వ ప్రశ్నను తొలగించారు. 600 మార్కుల బదులు 597 మార్కులకి పరిగణలోకి తీసుకొని మనము ఫలితాలు అనేటువంటిది వెల్లడించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి అప్డేట్స్ ఉన్న మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.